అందరికీ నమస్తే. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, ఇప్పుడు ఎలా ఉంది పిన్నిగారు? నెమ్మదిగా కళ్ళు విప్పిన అనసూయకి తన మీదకి వంగి ఆరాగా అడుగుతున్న ప్రసన్నని చూస్తే అమ్మయ్యా అనిపించింది. పైకి లేవడానికి ప్రయత్నిస్తున్న ఆమెకి ఆసరా అందిస్తూ నెమ్మదిగా లేపి కూర్చోబెట్టింది ప్రసన్న. వేడిగా కాఫీ కలిపి తెమ్మంటారా అడిగిన ప్రసన్నకి భర్తని చేత్తో వారిస్తూ హాల్ వైపు చూసింది. ఆమె ప్రశ్న తెలిసినట్టు బాబాయ్ గారు పిన్నిగారు లేచారంటూ హాల్లో ఉన్న రాజారావును పిలిచింది. ప్రసన్న మాట విని బెడ్రూంలోకి వచ్చిన రాజారావు ముఖం అనసూయ లేచి కూర్చోడం చూసి విచ్చుకుంది. అమ్మయ్యా, తెలివొచ్చిందా? కాస్త వేడిగా ఏమైనా తాగుతావా అడిగాడు. రాజారావు ముఖంలో అనసూయ కోసం అతను పడిన ఆరాటం స్పష్టంగా కనిపించింది ఆవిడికి. ఏమీ వద్దు అంది. తను బాగానే ఉన్నట్టు కనిపించడానికి పెదాల మీదకి నవ్వు తెచ్చుకుంటూ కొంచెం హార్లిక్స్ కలిపి తెస్తాను పిన్నిగారంటూ ప్రసన్న అక్కడి నుంచి వంటింట్లోకి వెళ్ళింది. అలా పడిపోయావేంటి? ఎంత భయం వేసిందో నెమ్మదిగా అనసూయ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు రాజారావు. ఏమిటో నీరసంతో కళ్ళు తిరిగినట్టు అనిపించిందండి. ఇంతలో ప్రసన్న హార్లిక్స్ తీసుకుని రావడంతో రాజారావు అక్కడి నుంచి హాల్లోకి వచ్చేసి కుర్చీలో కూలబడ్డాడు. 50 ఏళ్ల వైవాహిక జీవితం, 20 ఏళ్ల నుంచి పిల్లలిద్దరూ అమెరికాలో వారి వారి జీవితాల్లో సెటిల్ అయ్యి హాయిగా ఉన్నారు. అప్పటి నుంచి తామిద్దరే హైదరాబాద్లో పైనున్న వాటా అద్దెకిచ్చి కింద ఉంటూ కాలక్షేపం చేసుకుంటున్నారు. ఏడాదికో రెండేళ్లకో వీళ్ళు అమెరికా వెళ్ళినప్పుడు, పిల్లలు ఇండియాకు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి పండగ. ఈ మధ్య పిల్లలిద్దరూ పెద్దవాళ్ళిద్దరూ ఎవరి సాయం లేకుండా ఉంటుంటే అక్కడ వాళ్ళ మనసులకి బాగా లేదని, వీళ్ళు కూడా అక్కడికి వచ్చేస్తే హాయిగా బెంగ లేకుండా ఉండొచ్చని ఒక ప్రతిపాదన మొదలుపెట్టారు. వాళ్ళన్నమాట నిజమే. అక్కడ పిల్లలిద్దరూ అమెరికాలో సిటిజన్షిప్ తెచ్చుకుని కోట లాంటి ఇల్లు కొనుక్కొని మళ్ళీ ఇండియా వచ్చే ఉద్దేశమే లేదంటున్నారు. కానీ అలవాటైన ఊరిని, కష్టపడి కట్టుకున్న ఇంటిని, చుట్టాలని, స్నేహితులను వదిలేసి శాశ్వతంగా దేశం కాని దేశం వెళ్ళాలంటే ఇద్దరికీ ఎందుకో మనసు అంగీకరించక పిల్లల ప్రతిపాదనని అలా నెట్టుకొస్తున్నారు. రాజారావు, అనసూయ కూడా ఈ 20 ఏళ్ళ నుంచి బాగానే కాలక్షేపం చేసుకుంటున్నారు. పైనున్న వాటా అద్దెతో రాజారావుకు వచ్చే పెన్షన్తో ఇంటా బయట పనిచేయడానికి నలుగురు మనుషులు పెట్టుకున్నారు. హైదరాబాద్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలన్నింటికీ హాజరవుతూ అందరితో పరిచయం పెంచుకున్నారు.
బంధుమిత్రులతో గెట్ టుగెదర్లు అవి చేసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉంటూ చుట్టూ ఉండేవాళ్ళని సంతోషంగా ఉంచుతూ కాలం గడుపుకుంటున్నారు. ఇలాంటి సమయంలో కరోనా మహమ్మారి వచ్చి ప్రపంచాన్నంతటినీ తలకిందులు చేసి పడేసింది. ఎదురుగా మనిషి అన్నవాడు కనిపిస్తే హడలిపోయే పరిస్థితి తెచ్చిపెట్టింది. అంతా చూస్తున్న రాజారావు, అనసూయ కూడా కొన్నాళ్ల పాటు పని మనుషులను మానిపించేసుకుని మళ్ళీ అంతా చక్కబెట్టాక పెట్టుకుందాం అనుకున్నారు. కానీ అలా కొన్నాళ్ళంటే ఎన్నాళ్ళో తెలియకుండానే ఏడాది దాటిపోయింది. ఈ ఏడాది నుంచి అనసూయ ఒకతే ఇంట్లో పనులన్నీ చేసుకోవటంలో అలసిపోయింది. అక్కడికి పాపం రాజారావు కూడా అతనికి అలవాట్లేని పనులు ఎన్నో నేర్చుకుని సాధ్యమైనంత సహాయం చేస్తూనే ఉన్నాడు. అయినా సరే శారీరక శ్రమ వల్ల, వయసు ప్రభావం వల్ల అనసూయ అలా కళ్ళు తిరిగి పడిపోయింది. హార్లిక్స్ తాగాక అనసూయకి కాస్త ప్రాణం తెప్పరిల్లి మంచం మీద నుంచి లేచి కూర్చుంది. ప్రసన్న ఆవిడ తాగిన గ్లాస్ అందుకుంటూ, ఈ పూట మీరేమీ హడావుడి పడకండి పిన్నిగారు, కాస్త కూర చారు నేను చేసి తెస్తానులేండి, రైస్ కుక్కర్ పెట్టేసి పెడతాను అంటూ వంటింటి వైపుకు వెళ్ళిపోయింది. అలా వెడుతున్నామెను కృతజ్ఞత భావంతో చూస్తుండిపోయింది అనసూయ. ఆ వారాంతంలో అమెరికా నుంచి పిల్లలు ఫోన్ చేసినప్పుడు రాజారావు అనసూయ విషయం చెప్పాడు. అది వినగానే వాళ్ళు చాలా కంగారు పడిపోయారు. ఏదేమైనా సరే అమ్మా నాన్నిద్దరినీ ఇంకా హైదరాబాద్ వదిలేసి అమెరికాకు వచ్చి తీరాల్సిందని తేల్చేశారు. సరే అలాగే చూద్దాం, ముందు ఈ మహమ్మారి గొడవలేవో తేలని అంటూ అప్పటికి ఆ ప్రసక్తికి చిన్న కామా లాంటిది పెట్టి పక్కనున్న ఈజీ చైర్లో కూలబడ్డాడే కానీ రాజారావుకి ఏం చేయాలో అస్సలు తోచటం లేదు. ఏంటండి ఆలోచిస్తున్నారు అంటూ వచ్చింది అనసూయ. అదే పిల్లలన్న మాట గురించే. దేశం కాని దేశంలో ఎలాగండి ఉండటం? ఏదో 6 నెలలు ఏడాది అయితే వేరు, కానీ మన ఇద్దరమే ఇక్కడ ఉంటే చూసేవాళ్ళు ఎవరూ లేరని పిల్లలు బెంగ పెట్టుకుంటున్నారు. ఎందుకు బెంగ? ఇప్పుడు పైవాటాలో మంచి వాళ్ళే వచ్చారుగా. ఆ సారథి పాపం ఈ మహమ్మారి వచ్చినప్పటి నుంచి మనకి బయట నుంచి కావలసినవన్నీ తెచ్చిస్తున్నాడు. ఇంకా ఆ పిల్లలేమో పిన్నిగారు అంటూ పొద్దున సాయంత్రం వచ్చి నాకు కావలసినవన్నీ అమర్చి పెడుతుందాయే. ఈ మహమ్మారి కాస్త తగ్గాక ఇదివరకులాగే నలుగురు మనుషులు పెట్టుకుంటే సరి. ఇది ఇప్పుడు అప్పుడే తగ్గేలా కనబడలేదు, ఒకటి తర్వాత ఇంకొకటి వస్తుంది అంటున్నారు. పైగా సారథి వాళ్ళు కూడా సొంత ఫ్లాట్ కొనుక్కోవాలని చూస్తున్నారు కదా, వాళ్ళకి నచ్చింది దొరికితే వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో. రాజారావు మాటలకి అనసూయ దగ్గర సమాధానం లేకపోయింది. నిజమే, ఈ రెండేళ్ల నుంచి సారథి వాళ్ళ కుటుంబం ఈ పెద్దవాళ్ళతో బాగా కలిసిపోయింది. అంతకుముందు పైన అద్దెకున్న వాళ్ళు వీళ్ళకి చాలా చిరాకు తెప్పించేవారు. మళ్ళీ అద్దెకి ఇవ్వాలనుకున్నప్పుడు చాలా చాలా ఆలోచించి ఈ సారథి వాళ్ళకి ఇచ్చారు.
సారథి సిఫ్ట్ సిస్టమ్ మీద నడిచే ఏదో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్. అతని టైమింగ్స్ కూడా ఒక్కొక్కసారి పొద్దున, ఇంకొకసారి సాయంత్రం సాయంత్రం ఉంటాయి. అందుకే ఎంఏ పాస్ అయిన ప్రసన్న సారథికున్న టైమింగ్స్ వల్ల ఎక్కడా ఉద్యోగంలో చేరలేదు. వాళ్ళ కొడుకు మురళి 9వ క్లాస్ చదువుతున్నాడు. సారథి వాళ్ళు కూడా చాలా అవసరమైతే తప్పితే కిందున్న ఎవరైనా డిస్టర్బ్ చేసేవారు కాదు. కానీ ప్రతిరోజు ఉదయాన్నే ప్రసన్న కిందికొచ్చి పూలు కోసి కొన్ని అనసూయకిచ్చి కొన్ని తను తీసుకెళ్లేది. మొత్తానికి సారథి ప్రసన్నల మీద వాళ్ళ కాస్త మంచి అభిప్రాయం ఏర్పడే సమయానికి కోవిడ్ మహమ్మారి ప్రపంచానంతా చుట్టేసి జనాలందరినీ భయభ్రాంతులు చేసేసింది. పెద్దవాళ్ళైన రాజారావు అనసూయల్ని ఇంట్లో నుంచి బయటికి కదులుతని సారథి వీళ్ళకి కావలసినవన్నీ తెచ్చిపెట్టేవాడు. ప్రసన్న వచ్చి వీళ్ళ మంచి చెడు కనుక్కుంటుండేది. అన్నింటికన్నా చెప్పుకోవాల్సింది మురళి. రాజారావుకి బాగా దగ్గరైపోయాడు. ఇంట్లో నుంచే క్లాసులు జరుగుతుండడంతో ఇంట్లో కూర్చుని విసిగెత్తిన మురళి వాళ్ళ అమ్మానాన్న దగ్గర పేచీలు పెడుతుంటే ఏవీ తోచని రాజారావు అతన్ని ఆడుకుందాం రమ్మని ఎప్పుడో పిల్లలతో కలిసి ఆడుకున్న క్యారం బోర్డు, స్క్రబుల్ బయటికి తీసి ఆడటం మొదలుపెట్టాడు. మధ్య మధ్య కథలు చెప్పుకుంటూ, జోక్స్ చెప్పుకుంటూ ఇద్దరు తాత మనవలలాగా మంచి స్నేహితులైపోయారు. వీళ్ళిద్దరినీ చూస్తున్న సారథి ప్రసన్న మురళికి ఈ సమయంలో మంచి మాటలు చెప్పే తాతగారు దొరికినందుకు ఎంతో ఆనందపడిపోయారు. ఇప్పుడు మహమ్మారి అందరినీ వదిలిపోతుంది, మళ్ళీ హాయిగా పాత రోజుల్లో బంధుమిత్రులను కలవచ్చు అనుకుంటుంటే ఆ ఛాయలేవి కనుచూపు మేరలో కనబడకపోగా అనసూయలు నీరసంగా కళ్ళు తిరిగి పడిపోవటం రాజారావుని టెన్షన్లో పడేసింది. ఇప్పుడు ఏం చేయాలి? తమేదన్నా అయితే స్నేహితులు చుట్టాలు ఎవ్వరూ రారు. ఎవరి భయం వాళ్ళది. దానికి సిద్ధపడి ఇద్దరూ బిక్కుబిక్కుమంటూ ఇక్కడే ఉండటమా, లేకపోతే పిల్లల దగ్గరికి వెళ్ళిపోవటమా? ఆలోచనలో ముని రాజారావు దగ్గరికి, అంకుల్ ఇవిగోండి మీరు తెమ్మన్న సరుకులంటూ వచ్చాడు సారథి. ఉలికిపడి ఈ లోకంలోకి వచ్చిన రాజారావు ఏమిటి విశేషాలు అంటూ అతన్ని కబుర్లలోకి దింపారు. ఈ పూట భోంచేసి విజయవాడ వెళ్దామనుకున్నానండి. ఏమిటంత అర్జెంటు? ఇలాంటి టైంలో ఊరెళ్ళటం అంత మంచిది కాదేమో. నిజమే అనుకోండి, కానీ మా నాన్నగారు పోయాక ఊర్లో ఉన్న కాస్త పొలం, ఇల్లు అమ్మకాన్ని పెట్టాం కదా, అదేదో బేరం కుదిరిందట. సంతకాలు పెట్టడానికి రమ్మని మా అన్నయ్య ఫోన్ చేశాడు. ఓహో, ఇంతకీ ఆ వచ్చిన డబ్బు ఏం చేద్దామని? పెద్ద మనిషి తరహాగా అడిగాడు రాజారావు.
అదేనండి, ఫ్లాట్ ఏదైనా కొందామని చూస్తున్నాం. ఆ డబ్బు డౌన్ పేమెంట్ చేసిస్తే మిగిలింది బ్యాంక్ లోన్ తీసుకుని నెల నెలా కట్టుకుందామని. మరి ఎక్కడైనా నచ్చింది దొరికిందా? ఎక్కడండి, నాకు మా వాడికి కాలేజీ స్కూల్ దగ్గరని ఈ లొకాలిటీలో చూద్దామంటే చాలా చెప్తున్నారు. మా బడ్జెట్లో కావాలనంటే సిటీ అవుట్స్కట్స్కి పెడితే కానీ దొరికిలా లేదు. వివరంగా చెప్పి పైకి వెళ్ళిపోయాడు సారథి. రాజారావుకి ఒకసారి తన వయసులో పడ్డ కష్టం గుర్తొచ్చింది. 40 ఏళ్ల క్రితం పిల్లలు ఇంకా చిన్న క్లాస్లో ఉన్నప్పుడే తాము ఈ ఇల్లు కట్టుకుని వచ్చారు. కొత్తలో సిటీ బస్ ఎక్కడానికి కిలోమీటర్ పైన నడవాల్సి వచ్చేది. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళడానికి ఆటో రానప్పుడు తను అనసూయ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకురావాల్సి వచ్చేది. ఆ రోజుల్లో కూడా అసలు మున్సిపల్ వాటర్ సప్లై కూడా ఉండేది కాదు. 40 అడుగుల పైగా లోతుకి బావి తవ్వించుకుని మోటార్ పెట్టుకున్నారు. నెమ్మది నెమ్మదిగా సిటీ పెరుగుతుండటంతో ఈ 40 ఏళ్లలో ఈ లొకాలిటీ నుంచి సెంటర్ అయిపోయింది. ఇప్పుడు 4 అడుగులు వేస్తే చాలు మెయిన్ రోడ్డు మీద అన్నీ పెద్ద పెద్ద షాపులే. ధరలు కూడా బాగా పెరగడంతో అప్పుడు వేలల్లో కొన్న ఈ స్థలం ఇప్పుడు కాస్త కోటి రూపాయలు పలుకుతుంది. సిటీలో ఉన్న చుట్టాలింటికి వెళ్తూ వస్తూ హాయిగా కాలం గడిపేసుకుంటున్నా తమకి ఈ కరోనా మహమ్మారి కాలు చేతులు కట్టిపడేసింది. సంవత్సరంన్నర నుంచి తాము పడుతున్న పాట్లు ఆ భగవంతుడికే తెలుసు. ఇంకెన్నాళ్ళు ఇలా గడుపుకోవాలో ఆలోచిస్తున్న రాజారావుకి పోనీ పిల్లలు అడిగేట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతేనే అనిపించింది. కానీ మరుక్షణమే ఈ దేశం పరిసరాలు శాశ్వతంగా వదిలి వెళ్ళటం అంటే మనసు ఎందుకు అంత సిద్ధపడుతున్నట్టు అనిపించలేదు. ఒకసారి అతనికి తన తండ్రి గుర్తుకొచ్చాడు. ఆయన ఎన్నిసార్లు తమ దగ్గరకు వచ్చి ఉండమన్నా కూడా అలవాటైన ఆ పల్లెటూరిని, సొంత ఇంటిని పరిచయస్తుని వదిలి రాలేననేవారు. అప్పుడైనా అలా ఎందుకు అన్నారో ఇప్పుడు రాజారావుకి అర్థమవుతుంది. అసలు ఈ సమస్యకి పరిష్కారం అంటూ ఏదైనా ఉంటుందా అని ఆలోచన పడిపోయారు రాజారావు. మామూలుగానే వారాంతంలో కాన్ఫరెన్స్ కాల్ చేసినప్పుడు కొడుకులిద్దరూ గట్టి పోటీ పడ్డారు. ఎందుకు నానా ఈ వయసులో మీరిద్దరూ అవస్థ పడ్డం, ఇక్కడికి వచ్చేస్తే హాయిగా కలిసి ఉండొచ్చు. మీరు ఎలా ఉన్నారో ఏమిటోనని మాకు బెంగగా ఉంటుంది. అది కాదురా, వచ్చి ఏ 6 నెలలు ఉండటం వేరు, మొత్తం ఇక్కడ చుట్టబెట్టేసి వచ్చేమంటే కాస్త ఆలోచించుకోవాలి కదా. అంత ఆలోచన ఎందుకు? ఇల్లు ఎలాగో పాతదే, అమ్మకానికి పెట్టేస్తే సరే, మనకి డబ్బు ముఖ్యం కాదు కదా, ఎంతో కొంతకి సెటిల్ చేసేసుకోండి. రాత్రంతా పిల్లల విషయమే ఆలోచిస్తూ నిద్ర కూడా దూరమయ్యాడు రాజారావు. ఆ మర్నాడు పొద్దున ప్రసన్న పూలు కోసిస్తున్నప్పుడు అడిగింది అనసూయ. ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటానట ఈయన చెప్పారు. మంచి పనే, ఎక్కడ చూసుకుంటున్నారు?
అవుట్స్కట్స్లో 2-3 చోట్ల చూసామండి. ఏదో ఒకటి సెటిల్ చేసుకుందామని అనుకుంటున్నామంది ప్రసన్న. ఎంతవుతుందనుకుంటున్నారు? వాళ్ళు 60 లక్షలు చెప్తున్నారండి. మేము 50కి ఇమ్మంటున్నాం. మంచి పని చేస్తున్నారు. మీలాగే మేము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవాలని ఇలాగే అవస్థలు పడ్డాం నవ్వుతూ చెప్పింది అనసూయ. ఎవరైనా అంతేనండి, ఒక వయసులో అవస్థలు పడక తప్పదు కదా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ప్రసన్న. అక్కడే పేపర్ చదువుకుంటూ వాళ్ళ మాటలు వింటున్న రాజారావుకి ఒకసారి బుర్రలోకి తలుకుమంటూ ఒక ఆలోచన మెరిసింది. ఆ ఆలోచన తిరగమరగ వేసి చాలాసేపు దాని గురించి విశ్లేషించుకుంటూ ఉండిపోయాడు రాజారావు. ఆ మధ్యాహ్నం భోజనం లేక అనసూయని పిలిచాడు. ఏమిటో నేను వచ్చిన అనసూయని పక్కన కుర్చీలో కూర్చోమని చెప్తూ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. మన ఇద్దరం ఇలా ఇంకొకరి సాయం లేకుండా ఉండటం పిల్లలు తట్టుకోలేకపోతున్నారు అన్న రాజారావు మాటలకి అవునునట్టు తలూపింది అనసూయ. మనకేమో కష్టపడి కట్టుకున్న ఇంటిని పరిసరాల్ని వదిలి దేశం కాని దేశానికి పోవాలంటే మనసు ఒప్పటం లేదు. పోనీ ఇక్కడే ఉండిపోదామంటే ఈ మహమ్మారి వలన చుట్టాలు స్నేహితుల సహాయం కూడా అడగలేకపోతున్నాం. ప్రస్తుతం పైన వాళ్ళు సాయం చేస్తున్నారు కదండి. మరి వాళ్ళు కూడా ఎక్కడో ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నారు కదా. ఇంకొకరిని ఎవరైనా మంచి వాళ్ళని తెచ్చుకుంటే సరే, ఎలా తెలుస్తుంది ఎవరు మంచివారో? క్రితం 2 సార్లు అద్దెకున్న వాళ్ళతో మనం పడ్డ అవస్థలు మర్చిపోయావా మరి? ఏం చేద్దామంటారు? మనం ఉండాలే, ఈ ఇల్లు మన పేరే ఉంటుంది. ఇప్పుడే ఈ పాతింటిని ఎంతో కొంత కమ్మేమని పిల్లలు రేపు పొద్దున అయినా కాటికి అమ్మేస్తారు. ఆ పనేదో మనం ఇప్పుడే చేసేస్తే అంటే ఇల్లు అమ్మేసి అమెరికా వెళ్ళిపోదామంటారా? కంగారుగా అడిగింది. ఓహో, మనం ఉండగానే మనకు కావలసిన ఉంచుకొని పై పోర్షన్ అమ్మేద్దాం. అది సారథి వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళని మనం 2 ఏళ్ల నుంచి చూస్తున్నాం. మొగుడు పిల్లలిద్దరూ మంచివాళ్ళు. ఏమంటావు? కానీ వాళ్ళు ఇంకెక్కడో చూసుకున్నారేమో, అది దూరం అవుతుందని ఆలోచిస్తున్నారు కదా. కింద ఇల్లు మనమే ఉంచుకుందాం. మన ఇంట్లో మనం ఉంటున్న సంతృప్తి మనకుంటుంది. వాళ్ళకు కూడా ఈ లోకాలిటీ ఇల్లంటే సంతోషమే కదా. మన ఇల్లు మొత్తం అమ్మితే ₹1 కోటి వస్తుంది. అదే పైభాగాన్ని మాత్రమే అమ్మితే 50 లక్షలే కదా. అది వాళ్ళ బడ్జెట్లో వచ్చేసింది కూడా. రాజారావు చెప్తున్న విషయాన్ని విన్న అనసూయ ఆలోచించడం మొదలుపెట్టింది. చూడు అనసూయ, మనం ఒక్కలం ఇలా ఉండటం వల్ల పిల్లలు బెంగ పెట్టుకుంటున్నారు. అక్కడ వెళ్ళిపోదామంటే ఇంకా మన మనసు సర్దుకోలేకపోతుంది. పోనీ ఏదైనా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి మనలాంటి వాళ్ళతో కలుసుందాం అనుకున్నా కూడా సొంతిల్లు వదిలేసి వెళ్ళటం బాధగా అనిపిస్తుంది. సారథి వాళ్ళు మనకు కాస్త సాయంగా ఉన్నట్టుంటారు, మన ఇంట్లో మనం ఉన్నట్టు ఉంటుంది. ఏమంటావు?
కానీ ఇప్పుడు మనకి ఇల్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు కదండి. అప్పుడు డబ్బులు అవసరం కనుక పైన పోర్షన్ వేశాం. కానీ ఇప్పుడు ప్రాధాన్యతలు మారాయి. ఇప్పుడు డబ్బు ముఖ్యం కాదు. తెల్లాలేస్తే మన మంచి చెడు కనుక్కునే మనుషులు అవసరం. సారథి వాళ్ళు మనతో బాగా కలిసిపోయారు కనుక కావలసిన వాళ్ళు ఒక దగ్గర ఉన్నట్టుంటుంది. ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్న అనసూయకి రాజారావు చెప్పిన ఈ ఆలోచన ఏదో బాగున్నట్టు అనిపించింది. కానీ సారథి వాళ్ళు ఈ పోర్షన్ని కొంటారంటారా? ఎందుకు కొనరు? కింది కట్టి 40 ఏళ్ళు అయింది, కానీ పైన వేసి 10 ఏళ్ళేగా అయింది. అందులోనూ ఇలాంటి లొకాలిటీ వాళ్ళకి ఈ ధరలో దొరకడం అంటే మామూలా ఏంటి? ఖచ్చితంగా చెప్పాడు రాజారావు. అంతే కదండోయ్, మీ దగ్గర మురళి మంచి మంచి విషయాలు నేర్చుకుంటాడని వాళ్ళు సంతోషపడుతున్నారు. వాణ్ణి వదులుకోలేకే కదా ఈ ఆలోచన. ఇంతకీ నువ్వేమంటావో చెప్పలేదు. మనసులోని మాట బయటకు వచ్చిన రాజారావు సీరియస్గా భార్యను అడిగాడు. ఏమంటాను, మీ ఆలోచన ఉభయతారకంగా ఉందంటాను అంది నవ్వుతూ. ఆమె ముఖం మీద నవ్వు చూశాక రాజారావుకి గుండెల మీద భారమంతా దిగిపోయి మనసు శాంతపడినట్టు అనిపించింది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం.